Welcome to News17 Telangana. బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ నేతృత్వంలోని ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ AIMIM party Kamareddy town కోసం కొత్త అద్-హాక్ కమిటీని ఏర్పాటు చేసింది. సయీద్ ఖాన్ కామారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ ఈ కమిటీ కామారెడ్డి జిల్లాలో AIMIM సభ్యత్వాన్ని విస్తరించడం, పార్టీ సంస్థాగత కార్యకలాపాలను బలపరచడం లక్ష్యంగా ఏర్పాటైంది. కొత్తగా నియమించబడిన కమిటీ సభ్యులు మొహమ్మద్ ఒబైద్ — అధ్యక్షుడు, మొహమ్మద్ అబ్దుల్ సమద్ — ప్రధాన కార్యదర్శి, మొహమ్మద్ మొయిద్ హసన్ మరియు మొహమ్మద్ యూసుఫ్ అలీ — సంయుక్త కార్యదర్శులు, మొహమ్మద్ షబీర్ — ఖజానాదారు. AIMIM నాయకత్వం ఈ కొత్త కమిటీ పార్టీ స్థాయిని మరింత బలపరచి, కామారెడ్డి అభివృద్ధి కార్యక్రమాలకు దోహదం చేస్తుందని విశ్వాసం వ్యక్తం చేసింది.
ప్రెస్ రిపోర్టర్ సోదరులకు, మా కార్యకర్తలకు, మా బ్రదర్స్కి, టౌన్ ప్రెసిడెంట్ ఉబైద్ గారికి, టౌన్ సెక్రటరీ సమద్ గారికి నా అభివందనలు. ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, కామారెడ్డి జిల్లాలో కొత్త నూతనంగా MIM party district body మరియు టౌన్ బాడీ గురించి ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఇక్కడ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పార్టీ అధ్యక్షులు ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ గౌరవనీయులైన అసదుద్దీన్ ఒవైసీ గారికి, అక్బరుద్దీన్ ఒవైసీ గారికి మేమందరం కృతజ్ఞతలు. ఎందుకంటే మా మీద నమ్మకం పెట్టి కామారెడ్డి జిల్లాకు టౌన్ బాడీ, డిస్ట్రిక్ట్ బాడీ చేశారు. దాంట్లో జిల్లా అధ్యక్షుడిగా జాఫర్ గారిని, జిల్లా సెక్రటరీగా సయీద్ ఖాన్, జనరల్ సెక్రటరీగా సయీద్ ఖాన్ గారు, మరియు జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ రజాక్ గారిని, మరియు జాయింట్ సెక్రటరీగా రాషద్ ఖాన్ గారిని, మరియు ట్రెజరర్గా మిస్టర్ షేక్ అన్వర్ హుసేన్ గారు. ఇది జిల్లా బాడీ అండి. ఇది మాకు మా ఎంపీ గారు ఇచ్చిన లెటర్ అండి. లెటర్ ప్యాడ్ మీద రాసి ఇచ్చారు ఎంపీ గారు. నూతనంగా ఎన్నికైన బాడీ అండి ఇది. కామారెడ్డి డిస్ట్రిక్ట్ బాడీ అండి. ఓకే. ఆ తర్వాత అదేవిధంగా కామారెడ్డి టౌన్ బాడీ కూడా నియమించబడింది. దాని లెటర్ ప్యాడ్ ఇది. దీంట్లో పార్టీ అధ్యక్షుడుగా సయ్యద్ ఉబైద్ గారండి, పార్టీ అధ్యక్షుడు టౌన్, కొత్తగా నూతనంగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జనరల్ సెక్రటరీగా సమద్ గారండి కొత్తగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ హసన్ గారు, ఆ తర్వాత మళ్ళీ జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, మొహమ్మద్ యూసుఫ్ అలీ గారు, ఆ తర్వాత మిస్టర్ మొహమ్మద్ షబీర్ గారు ట్రెజరర్ అండి. మొయిద్ హసన్, మొయిద్ హసన్.
మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ నేషనల్ ప్రెసిడెంట్ అసదుద్దీన్ ఒవైసీ గారు మా మీద నమ్మకం పెట్టి మాకు ఈ పోస్ట్ ఇచ్చారండి. మేము కూడా సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆయన నమ్మకం ఇప్పుడు మేము వృధా కానివ్వము. మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీ అందరి పార్టీ అండి. ఈ పార్టీ ఒక కులానికి మతానికి సంబంధించిన పార్టీ కాదు. దీంట్లో అందరు రావచ్చు. All are welcome in Majlis. SC, ST, BC, minorities ఎంతమంది ఉన్నారు అందరు పార్టీ. మేమేమంటున్నామంటే అందరితో చాలా మంది కలిసి మేము కామారెడ్డి జిల్లాలో పార్టీ కొత్త ఏర్పడింది కాబట్టి మేము అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని అందరూ సహకరించండి. మేము కూడా ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల ప్రాబ్లం ఉంది వాళ్ళ సమస్యలు కూడా మేము మొత్తం తెలుసుకుంటాం. వచ్చే ఎలక్షన్ లో కూడా మా హైకమాండ్ ఎలా చెప్తే అట్లా మేము పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు కామారెడ్డి పట్టణ ప్రజలకు ఒక వినతి ఏంటంటే మీరు అందరు కలిసి మా పార్టీని సహకరించండి. మీకేమైనా ప్రాబ్లం ఉంటే మా టౌన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో వచ్చి మీరు సంప్రదించవచ్చు. అన్ని కూడా పనులు మా ఉబైద్ గారు చేసి పెడతారు మీకు. ఎవరికి ప్రాబ్లం ఉన్నా సరే మీరు మా దగ్గర రండి, మా పార్టీ ఆఫీస్ కూడా ఉంటుంది, అక్కడ మీరు వచ్చి ఆయనతో కలవచ్చు, మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆయన చెప్పచ్చు. మరియు నేను అందరితో యాజ్ ఏ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ నేను అందరితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి, మమ్మల్ని సహకరించండి. ఇంకా ముఖ్యంగా మా పత్రికా విలేకరులు సోదరులు ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా thanks అండి. మీ కోఆపరేషన్ మాకు ఖచ్చితంగా ఉండాలండి. మీ కోఆపరేషన్ ఉంటేనే మేము ఎదగలం, మళ్ళీ మా గురించి ప్రపంచం మొత్తం చూడగలదు. Without media there is no politics.
ఈ కొత్త కమిటీ కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, ఏఎస్పీ చైతన్య రెడ్డి మరియు పట్టణ సిఐ నరహరి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.